Kanti Choopu Chebutondi Konte Navvu Chebutondi మూగ మనసులో మాట ఓ పిల్ల. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల. ఆశలు దాచకు, ఆశలు దాచకు. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల, ఓ పిల్ల. ఆడపిల్ల పూల తీగే ఒక్కలాగే చక్కనైనవి. ఆడపిల్ల పూల తీగే ఒక్కలాగే అండ కోరుకుంటాయి. అందమైన మగవాడు పొందుకోరి వచ్చాడు, ఎందుకలా చూస్తావు ఓ పిల్ల. అందమైన మగవాడు పొందుకోరి వచ్చాడు, ఎందుకలా చూస్తావు ఓ పిల్ల. స్నేహము చేయవా, స్నేహము చేయవా. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల. ఆశలు దాచకు, ఆశలు దాచకు. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల, ఓ పిల్ల. కొమ్మ మీద గోరువంక రామచిలుక జోడుగూరే. కొమ్మ మీద గోరువంక రామచిలుక జోడుగూరే. కొమ్మ మీద గోరువంక రామచిలుక ముద్దు పెట్టుకున్నాయి. కొమ్మ మీద గోరువంక రామచిలుక ముద్దు పెట్టుకున్నాయి. మెత్తనైన మనసు నీది కొత్త చిగురు వేసింది, మత్తులోన మునిగింది ఓ పిల్ల, ఓ పిల్ల. మెత్తనైన మనసు నీది కొత్త చిగురు వేసింది, మత్తులోన మునిగింది ఓ పిల్ల, ఓ పిల్ల. మైకము పెంచుకో, మైకము పెంచుకో. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల. ఆశలు దాచకు, ఆశలు దాచకు. కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల. ఆశలు దాచకు, ఆశలు దాచకు. కొంటె చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల, ఓ పిల్ల.